ఏం పని ఏమైంది స్ట్రోక్ పడిపోయా స్ట్రోక్ వచ్చిందా ఎట్లా ఉంది ఇక్కడ ట్రీట్మెంట్ అది బాగానే చూస్తుంది ఎన్ని రోజులు అయింది వచ్చి మరి కొంచెం బెటర్ అవుతుందా అవుతుంది టైం పడుతుంది ఎక్సైజ్ చేయాలి ఏం బాబు నువ్వు ఎందుకు వచ్చా స్ట్రోక్ యూనిట్ అమ్మా ఇది ఆహా అంత స్ట్రోక్ పేషెంట్స్ ఉన్నారు ఎట్లా ఉందమ్మా ఇక్కడంతా మీకు బాగానే చూస్తున్నారా ఇబ్బంది ఏం లేకుండా అంత క్లీన్గా అన్ని బాగానే చూస్తున్నాను ఏం బాబు నువ్వు ఎందుకు వచ్చా పాము గరిసింది हां ट्रीटमेंट पॉलीवेनम बहादुर तो देखो मी को यस सर इनाफ गिविंग सर हम यानी केसेस हैं सुधार का पर अराउंड टेन टू 15 केसेस वी सी सर ये दी स्टेक बाइट सा प्रति रोज है यार सर 10 होता है लगभग 10 पॉइजनिंग इनमें होते हैं 10 cases, ah, we'll daily, go, 10 केसेस सर डेली ओह नो सर ऑल पॉइजन केसेस अराउंड टेन केसेस हां डेली पर डेली टाइम ఎక్కువ ఆల్కహాల్ ఇక్కడ హెపటైటిస్ ఏనా ఏనా ఆల్కహాల్ మందు అవుతున్నావా బాగా ఎక్కువ అవుతున్నావా తాకపోతే మరి வீட்லி ரிஹாப் ஏவ கவுன்சிலிங் லேபர் பாட் போத்த எண்ணி அந்த மந்தவா லேபர் பாடா எண்ணி మందు తగ్గించు ఆ ఒకసారి సర్ప్రైజ్ గా హాస్పిటల్ ఎలా ఉంది సండే చూద్దాం అని వచ్చాం బానే ఉంది చాలా మందితో మాట్లాడాను ఒక ముప్పై నలభై మంది పేషెంట్లతో అందరూ హ్యాపీగా ఉన్నారు సర్వీసెస్ బాగా వస్తున్నాయి రిసీవింగ్ అన్ని బాగానే ఉన్నాయి మందులన్నీ బాగానే ఉన్నాయి అంటున్నారు కొద్దిగా స్టాఫే ఎక్కువ మంది కావాలని స్టాఫ్ అడుగుతున్నారు బడ్డన్ అవుతుందని అదొకటి తర్వాత సిటీ స్కాన్ ఒకటి పెండింగ్ ఉంది ఏరియాలో అది కూడా మేము వర్క్ చేస్తా ఉన్నాం ఇంకా అవ్వలేదు అది ఆ రెండింటి మీద కోఆర్డినేట్ చేస్తాం బట్ ఓవరాల్గా హాస్పిటల్ క్లీన్గా ఉంది సర్వీసెస్ అన్నీ బాగున్నాయి సో ఐ అప్రిషియేట్ వీళ్ళు ఒక ఉన్నటువంటి డాక్టర్లు కానీ అందరినీ కూడా అప్రిషియేట్ చేస్తాం థ్యాంక్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్